లేదు కానీ నా చేతితో వంటి పెడితే నాకు ఆనందం సరే తీసుకొస్తాను అనుకో అమ్మాయి గారు చాలా చదివిస్తున్నారు మర్చిపోయావా మొదటి రెండు కూరలు చారు చాలా చేసేవే పట్నం నుంచి వచ్చినోడివి పచ్చడి మీద క్లెట్టా తింటావని లక్ష్మి గారిని అడిగి కూరగాయలు తెచ్చి ఉండాను నా కోసం కూరలు అడిగి తాగిపోతేనే పట్నంలో నేను కూడా పచ్చడి మీదకే తిన్నాను పిచ్చిమొక్క నువ్వు తింటే తినుండొచ్చు కానీ నా చేత్తో ఎట్టేటప్పుడైనా కూర అన్నం పెట్టకపోతే ఎట్ట ఉండు గడ్డ పెరుగు నీకోసం కోసం దాచిపెట్టి ఉంచాను తస్తానుండు ఏట్రా సూర్గా ఈ చిల్లు మీద నీకు పది రూపాయలు కావాలా ముసలిదానికి జబ్బు చేసింది మందులు కొనాలి అరే సూరిగా సారదాకెవ్వడు ఏ సరుకు తాకట్టెట్టడ్రా ఇక్కడ ఉన్న ప్రతి వస్తువు వెనకాల ఒక అన్నిటి కథ ఉంది ఇప్పుడు ఈ బిందులు బకెట్లు ఇటు కదలేటో తెలుసా అన్ని ఆకలి కథ ఈ అన్నాలు గుండెలు ఇటు కదలేటో తెలుసా ఎదిగిన ఆడపిల్లల అత్తోగి పంపడం పురుళ్ళు పుణ్యాలు సీమంతాలు కథలు ఇప్పుడు ఈ తాళిబొట్లున్నాయి ఇటు కదలేటో తెలుసా కట్టుకున్నవాడు సాగు బతుకుల్లో ఉంటే రచించండి బాబాయ్ ప్రాణాలు నిలబెట్టండి బాబాయ్ అని ఏడిసి మొత్తుకుంటే జాలిపడి ఈ ఈ పెట్టుకుని వాళ్ళకి సాయం చేశాను ఇప్పుడు ఈ చిల్లర మల్లర సామాన్ తాలు కథ ఏంటో తెలుసా అన్ని సారా కథలే అంతెందుకు ఆ మో చూడు ఇదిగా దాన్ని ఇంతప్పుడు మూడేళ్ల క్రితం అవసరానికి అర్థ రూపాయికి ఎవడో తాకట్టిచ్చాడు ఇప్పుడు ఎంత అయిపోయింది పెంచలేక చెప్తున్నాను ఇప్పుడు కోసుకు తినేద్దామంటే మనసు సొప్పదు బాబా నా అయిపోయింది అని అడగడానికి కొత్తాడు లాంపటం ఒరేయ్ నేను జాలిగుండోని గనక మా నూరు ఏ జాకా చెప్పినా నేను గానీ నాకు ఈ చీపుళ్ళు కూడా అడ్డం పెట్టుకుని డబ్బులు ఇచ్చే యద ఎవడైనా ఈ ప్రపంచంలో నేను ఏం చేస్తున్నాను పోనీ మన ప్రజా ఏదో ప్రజాసేవ చేసినట్టు ఉంటది వాళ్ళ కష్టానికి అడ్డం పడినట్టు ఉంటదని చేస్తున్నాను ఇలాగా ప్రతి వస్తువు మీద పాతికలు యాభైలో అడిగితే నాకు ఒళ్ళు మండిపోతే ప్రజాసేవ చేయడం మానేస్తారు మీరు కడుపు కలిపి చచ్చిపోతారు ఐదు రూపాయలు ఇస్తారు అంగీకారం ఇదిగా వడ్డీ అర్ధ రూపాయి మినాయించుకుని నాలుగున్నర సాయంకాలం ఇచ్చేస్తాను వచ్చి పట్టు ఏటైంది పాలా చింతపండి అమ్మటం అయింది ఇంకా నాకు ఈ కొట్టో కూర్చోటం ఇసుకేస్తుంది నేను వెళ్ళిపోతున్నాను ఏటా చేతులు అదేంటి బెల్లముక్క అమ్మింది పావలా చింతపండు తింటుంది పావు కిలో బెల్లమని ఇలాగిచ్చి తినేసిన తర్వాత మళ్ళీ వస్తాను యాదో పుట్టుక యాదో పుట్టుక అని ఊళ్ళో జనాన్ని తినే రాయంటే వీడు కొట్లు ఉన్న పోయే ఏలు ముద్ర వేసేస్తాను ఇదిగో నీకు బాటకు నెల ఉంది అని చేత ఏలు ముద్ద నొక్కే సొమ్ములు ఎట్టుకెళ్ళిపోతావు కానీ ఇక్కడ ఇవ్వడానికి సొమ్ములు ఉండొద్దురా ఇప్పటికే ఇదిగో ఇదిగో సాగం కాగితాల మీద నీ ఏలు ముద్దలే ఎప్పటికి తిరుగుతారా బాబు తీసేయండి నేనే చేసుకున్నాను బాబు ఇంట్లో దీపం పెట్టాలంటే కిరసనాలు మీ గుడిలోనే కొనాలి కొండ మీద పొయ్యే కాలంటే బియ్యం పప్పు మీ గుడిలోనే కొనాలి గొంతడుపుకోవాలంటే సారా మీ గుడ్లనే కదా బాబు ఇంకా నాకేం మిగులుద్దు బాబు వడ్డీ ఎంతైనా సరే అబ్బా నాలుగింది బాబు తొందరగా ఇవ్వండి బాబు నువ్వు పప్పు పప్పుడుప్పుల మీద నూనె డబ్బాల మీద నొక్కే తిరగే సంబంధం లేదు నేను చెప్పిన కాగితం మీద ఎక్కడ నొక్కాల చెప్పండి బాబు ఎక్కడ నొక్కేమంటే మళ్ళీ చెప్పలేదంట రోజుకు రూపాయి ఇచ్చి రెండు రూపాయలు వడ్డీ ఇష్టమే బాబు వడ్డీ ఎప్పుడైనా అడిగేదాబు నువ్వు రాకముందు

పిల్లల్ని స్కూల్కి రెప్పించడానికి కొట్టడం పద్ధతి కదా అది కదా వాళ్ళకి మంచి మాటలు చెప్పి కి వచ్చేటట్టు నేను చేస్తానుగా

ఇది వచ్చి నా పక్కన కూర్చుంటుందండి పిల్లలు మీరందరూ ముందు ఒక విషయం నేర్చుకోవాలి మనం ఒక్కటే వాళ్ళు తక్కువ మేము ఎక్కువ అనే భేదం ఉండకూడదు అదేలేదండి వాడు గుడ్లుగా చెవడం మీకు కావాలి ఇద్దరం అవుతాం మేము బ్రాహ్మణ వీడు కూడా వాడు ఇద్దరం ఒకటే అవుతాం మాకేమో డబ్బు ఉంది వాళ్ళకి లేదండి అందరూ ఒకటే అవుతామండి చూడు పాప మనం గాలి ఎందుకు పిలుస్తున్నాం బ్రతకడానికి ఆ పాప గాలి పిలుస్తుంది నువ్వు గాలి పిలుస్తున్నావు